పర్యావరణ పరిరక్షణపై ప్రజల్లో అవగాహన పెరుగుతోంది. మట్టిని దేవుడిగా చేద్దాం, పూజగా అర్పిద్దామన్న నినాదంతో పర్యావరణహిత మట్టి విగ్రహాలకు ఆదరణ పెరుగుతోంది. ప్రజల నుంచి వస్తున్న డిమాండ్ దృష్ట్యా ఆచార్య జయశంకర్ వ్యవసాయ విశ్వవిద్యాలయంలో పూర్తి శాస్త్రీయ పద్ధతుల్లో రూపొందించిన మట్టి గణనాథుల ప్రతిమలు అబ్బురపరుస్తున్నాయి. కొన్నేళ్లుగా కాలుష్య నియంత్రణ మండలి సహకారంతో యూనివర్సిటీ శాస్త్రవేత్తలు వినూత్న రీతిలో రంగులద్ది అందమైన పలు పరిణామాల్లో బొజ్జ గణపయ్య విగ్రహాలను జంటనగర వాసులకు అందిస్తున్నారు.
వినాయక చవితి సమీపిస్తుండటంతో ఊరు వాడ సందడి నెలకొంది. బొజ్జ గణపయ్య ప్రతిష్టాపన కోసం గ్రామాలతో పాటు హైదరాబాద్లో పెద్ద సంఖ్యలో మంటపాలు ఏర్పాటు చేస్తున్నారు. గతంలో లేని విధంగా ఈసారి పర్యావరణహిత మట్టి వినాయక విగ్రహాలు ప్రతిష్ఠించి పూజలు చేసి నీటి వనరుల్లో నిమజ్జనం చేసుకునేందుకు పెద్ద సంఖ్యలో జనం ఆసక్తి చూపుతున్నారు. ఈ క్రమంలో హైదరాబాద్ రాజేంద్రనగర్లోని ఆచార్య జయశంకర్ వ్యవసాయ విశ్వవిద్యాలయంలో అందమైన సహజ రంగులు, చెరువు మట్టితో విగ్రహాలు సిద్ధం చేసి జంటనగర వాసులకు విక్రయిస్తున్నారు. కాలుష్య నియంత్రణ మండలి సహకారంతో Department of Apparel and Textiles ఆధ్వర్యంలో నడుస్తున్న Natural Dye Processing and Incubation సెంటర్లో గృహ విజ్ఞాన శాస్త్రవేత్తలు, విద్యార్థుల కృషితో అత్యంత ఆకర్షణీయమైన వినాయక విగ్రహాలు వివిధ పరిమాణాల్లో అందుబాటులో ఉన్నాయి. గతంతో పోలిస్తే ఈసారి పండక్కి ముందే పెద్ద పెద్ద విగ్రహాలు బుక్ అయిపోవడం సంతోషంగా ఉందని వర్సిటీ శాస్త్రవేత్తలు తెలిపారు.
ఇదివరకు చాలా తక్కువ మంది ఇంట్రెస్ట్ చూపించి కన్జ్యూమర్స్ ఇండివిజువల్గా వచ్చేవారు. ఈ సంవత్సరం మేము నోటీస్ చేసింది ఏంటంటే కంప్లీట్గా పండాల్లో పెట్టడానికి సొసైటీస్లో, కమ్యూనిటీస్లో పెద్ద విగ్రహాలు ఫైవ్ ఫీట్ ఫోర్ ఫీట్కి అసలు బీభత్సమైన డిమాండ్ ఉందండి. మేము ఆర్టిజాన్స్ దగ్గర నుంచి అక్కడి నుంచి అయితే మట్టి బొమ్మలు తీసుకొస్తామో వాళ్ళ దగ్గర కూడా అవుట్ ఆఫ్ స్టాక్ అంటున్నారు. మేము చేసి ఇచ్చే టైం కూడా మాకుంది, బట్ స్టిల్ అక్కడ అవైలబిలిటీ కూడా లేకుండా ఉంది. మేము natural colours, natural dye processing and incubation centre two thousand సిక్స్టీన్లో ఎస్టాబ్లిష్ చేశాము. ఇది కమర్షియల్ న్యాచురల్ డైస్ ప్రొడక్షన్ కింద. సో ఇక్కడ నాలుగు టెక్నాలజీస్ ఎక్కువ చేస్తామండి. న్యాచురల్ పెయింట్స్ అంటే వాటర్ బేస్డ్ పెయింట్స్, అది మట్టి గణపతులకి చాలా సూపర్ హిట్గా అయింది. అంతేకాకుండా ఈ పెయింట్స్ మనకి ఇంటీరియర్ ప్రొడక్ట్స్ మీద కూడా ఉపయోగిస్తాము. అంతేకాకుండా హోలీ కలర్స్ తయారు చేస్తాము, టెక్స్టైల్స్ డైయింగ్ అండ్ ప్రింటింగ్ చేస్తాం. ఇది బేసిక్ కాన్సెప్ట్ అండి. టెక్నాలజీ ఇన్ పెయింట్ ప్రొడక్షన్. ఆ పెయింట్ డిఫరెంట్ అప్లికేషన్స్ ఉంటాయి. కంప్లీట్గా ప్లాంట్ బేస్డ్ మెటీరియల్స్ నుంచి న్యాచురల్గా ఎక్స్ట్రాక్ట్ చేసి కెమికల్స్ ఏం లేకుండా నో హెవీ మెటల్స్ టెస్టింగ్ కూడా చేసి పెయింట్స్ తయారు చేస్తామండి. క్లే గణేష్ ఐడాల్స్ మీదే వేస్తాము. ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ ఐడాల్స్ మీద కూడా వేయొచ్చు, కానీ మేము ఎంకరేజ్ చేయమండి. నేను ఆల్మోస్ట్ టూ థౌజండ్ ఎయిట్ నుంచి ఈ ప్రాజెక్ట్లో ఉన్నానండి. ఫస్ట్లో మేము టెక్నాలజీ డెవలప్ చేసినప్పుడు తీసుకుని మేము చాలా స్కూల్స్ అండ్ కాలేజెస్లో అవేర్నెస్ క్యాంపెయిన్స్, సొసైటీస్లో అవేర్నెస్ క్యాంపెయిన్స్ చేసేవాళ్ళమండి.
జలవనరులు కలుషితం కాకుండా ఉండేందుకు రెండు వేల ఎనిమిదిలో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో యూనివర్సిటీకి చెందిన శాస్త్రవేత్తలు ప్రయోగాత్మకంగా ఆ ప్రాజెక్టు చేపట్టారు. విజయవంతం కావడంతో రాష్ట్ర ఆవిర్భావం అనంతరం కొనసాగిస్తూ ఆ రంగులతోనే హోలీ రంగులు తయారు చేసి విక్రయిస్తున్నారు. హుస్సేన్ సాగర్ సహా ఇతర జలవనరుల్లో ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్, ఇతర రసాయనాలతో కూడిన విగ్రహాలు నిమజ్జనం చేయడం వల్ల కలిగే దుష్ఫలితాల్ని వివరిస్తూ ఆచార్య జయశంకర్ వర్సిటీ మట్టితో తయారు చేసిన విగ్రహాల్ని సేకరించి వాటికి సహజ సిద్ధ రంగులద్ది కొత్త అందాలు తీసుకొస్తోంది. బంతి, చేమంతి, కనకాంబరం పూలు, వ్యర్థాలు, ఇతర వృక్ష సంబంధ బెరడులు, ఆకుల నుంచి సహజ సిద్ధ రంగులు తయారు చేసి వినియోగిస్తున్నారు. పర్యావరణ హితం దృష్ట్యా చెరువు మట్టి, వృక్ష సంబంధ రంగులు వాడిన విగ్రహాల్ని ప్రతిష్ఠించి నిమజ్జనం చేసేందుకు నగరవాసులు ఆసక్తి కనబరుస్తున్నారు.
ఇంతకుముందు మేము ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ వాడేటోళ్ళము. ఇప్పుడు ప్రజెంట్ ఈ మట్టి వినాయకులను వాడాలనే ఉద్దేశంతో మా కమిటీ ద్వారా అందరం ఒక నిర్ణయం తీసుకొని దానికి ఎక్కువగా మొగ్గు చూపుతున్నాం. మా కాలనీ వాళ్ళు కూడా కాకుండా కొంచెం డిమాండ్ని బట్టి వెళ్తున్నారు. పర్యావరణం బాగుంటుంది, కాలుష్యం ఉండదు, వాటర్ కాలుష్యం ఉండదు, మంచికి ఎక్కడ కూడా నీళ్లు కాలుష్యం కానీ ఎటువంటి ఎటువంటి పరిస్థితులు కూడా ఎటువంటి ఇబ్బందికరంగా ఉండదు కాబట్టి దానికి మొగ్గు చూపాలి.
మట్టి విగ్రహం మహావిగ్రహం, మట్టి విగ్రహాలతో పర్యావరణాన్ని రక్షిద్దాం అన్న నినాదాలతో ఆచార్య జయశంకర్ విశ్వవిద్యాలయం చేస్తున్న కృషి సత్ఫలితాలిస్తోంది.